యేసు అందరికీ.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటి వరకు మనం అద్భుతమైన సాక్ష్యాలు వింటూ వచ్చామండి. మరి ఏమాత్రం ఆలస్యం లేకుండా ఈ సమయంలో మరి 400కు పైగా మందిరాలు స్థాపించిన అభిషక్తులైన దైవజనులు బిషప్ జ్యోతి కుమార్ గారి యొక్క కుమారుడు, కుమార్తె, అదేవిధంగా వారి యొక్క అల్లుడు ఇక్కడ ఉన్నారు. మరి I'd like to invite all of you to share your testimony. మరి ఈరోజు వారు నర్సాపురంలో, కాకినాడలో అనేక విధాలుగా దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ, అదేవిధంగా అనేక మంది సువార్తికులను దేవుని యొక్క పనిలోకి అనేక మందిని సిద్ధపరుస్తూ వారు చేస్తున్న సేవను బట్టి దేవుని స్తుతిస్తూ పాస్టర్ ఉజ్వల్ జేసన్ గారిని, పాస్టర్ మోనికా జేసన్ గారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామమును మహిమపరుద్దామండి. అదేవిధంగా కాకినాడలో యూత్ సెంట్రల్ చర్చ్ నిర్వహిస్తున్న దైవజనులు పాస్టర్ అంకిత్ రెడ్డి గారిని కూడా.